మనము ఇంతకుముందు వీడియోలో ఈ lehenga యొక్క కటింగ్ స్టిచ్చింగ్ అనేది తెలుసుకున్నాం కదా. ఈ రోజు వీడియోలో దీనిపై యొక్క బ్లౌజ్ అనేది కటింగ్ స్టిచ్చింగ్ అనేది తెలుసుకుందాము. ఇక్కడ చూడండి, మనకి పూర్తిగా కుట్టిన తర్వాత బ్లౌజ్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ కట్ వర్క్ ఇచ్చాను, తర్వాత టెజిల్స్ వేశాను, తర్వాత ప్రిన్సెస్ కట్ వేశాను, బ్యాక్ ఓపెన్ అన్నమాట. దీనికి దుపట్టా అంటే చున్నీ అనేది బ్లూ కలర్ తీసుకున్నాను. ఓకేనా, ఇది సెట్ అన్నమాట. ఇక్కడ శారీ లింక్ అనేది ఇస్తాను, కమ్యూనిటీ పోస్ట్ లో చూడండి, మీషోలో తీసుకున్నాను. ఇప్పుడు మన యొక్క బ్లౌజ్ యొక్క కటింగ్ స్టిచ్చింగ్ అనేది చూద్దాము. ఇది వచ్చేసి మనకి శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ అన్నమాట. ఇది హాఫ్ మీటరే ఉంది. మరి హాఫ్ మీటర్ బ్లౌజ్ అవుతుందా అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. అవుతుంది, పెద్ద పన్నా కదా. కాకపోతే హ్యాండ్స్ కి మాత్రం జాయింట్ పడతాయి. అయితే ఇక్కడ హ్యాండ్స్ కూడా జాయింట్ రాకుండా చూసుకుంటాను. ఏ విధంగా అంటే ఇక్కడ ఒక పళ్ళు భాగం అనేది మిగిలింది, ఆ పళ్ళు భాగంలో ఇంకొక హ్యాండ్ అనేది కట్ చేస్తాను అన్నమాట. ఇప్పుడు ఫస్ట్ లైనింగ్ భాగాన్ని తీసుకోండి. మీటర్ క్లాత్ వాష్ చేసి ఐరన్ చేశాను, రెండు వరుసలుగా వేశాను. మళ్ళీ దీన్ని తిరిగి రెండు వరుసలుగా వేస్తున్నా, అంటే 4 వరుసలు, అంటే ఫ్రంట్ కి బ్యాక్ కి కలిపి ఒకేసారి కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసేటప్పుడు లెంత్ అనేది 15 ఇంచులు, వెడల్పు అనేది ఖర్చు భాగంతో సహా 11.5 ఇంచులు ఉండే విధంగా చూసుకోండి. ఇక కట్ చేయట్లేదు, జస్ట్ ఇలా ఫోల్డ్ చేశాను అన్నమాట. ఎంత లెంత్ ఎంత చెప్పాను, 15 ఇంచులు. ఇలా 15 ఇంచులకు తీసుకొని మార్కింగ్ అనేది పెట్టుకోండి. ఇక్కడ సైజు వచ్చేసి చెస్ట్ రౌండ్ 34 సైజు. ఇక్కడ నెక్ మరియు షోల్డర్ భాగం కలిపి 5.5 ఇంచులు తీసుకోండి. సేమ్ అదే విధంగా చంక భాగం కూడా 5.5, అంటే 34 సైజు కదా, 5.5 అనేది సరిపోతుంది. ఇలా చూసుకుని మార్కింగ్ అనేది పెట్టుకోండి. మార్కింగ్ పెట్టి మార్కింగ్ పెట్టిన భాగాన్ని కలుపుకోవాలి. ఇక్కడ చెస్ట్ రౌండ్ ఎంత, 34 ఇంచులు. 4 భాగాలుగా చేస్తే 8.5, 2 ఇంచులు అనేది ఎక్స్ట్రా ఖర్చు, అంటే మొత్తం ఎంత, 10.5. ఇక్కడ చూసుకోండి క్రాస్ అనేది పోకుండా. సేమ్ ఇదే విధంగా కింద కూడా 10.5 ఇంచులకి. ఎందుకు అంటే మనం డాట్స్ వేసుకుంటాం కదా, కాబట్టి 10.5. మీరు డాట్స్ వేసుకోకపోతే నార్మల్గా కుడతా అనుకుంటే కనుక ఒక 1 ఇంచు తగ్గించుకోండి కింద. ఇలా విధంగా మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ అనేది పెట్టుకున్న తర్వాత ఇక్కడ చంక భాగం దగ్గర కర్వ్ తీసుకోవాలి. ఇలా క్రాస్గా 1.5 ఇంచు మార్కింగ్ పెట్టేసుకొని సగ భాగం వరకు స్ట్రైట్గా వచ్చి కర్వ్ తీసుకోవాలి. ఎక్కడి దాకా మనకి ఒరిజినల్ కొలత 8.5 ఇంచులు కదా, అక్కడి వరకు అన్నమాట. మనకి కొలుచుకుంటే ఒక 1 ఇంచ్ అనేది తక్కువ రావాలి. ఇక్కడ చెస్ట్ రౌండ్ 8.5 కదా, దానికంటే 1 ఇంచు తక్కువ 7.5 రావాలన్నమాట చంక రౌండ్ కొలుసుకుంటే. ఇక్కడ నెక్ వెడల్పు 2.5, నెక్ డీప్ అనేది 6 ఇంచులు తీసుకుంటున్న ఫ్రంట్కి, బ్యాక్కి 10 ఇంచుల వరకు తీసుకోవచ్చు. ఇప్పుడు ఓన్లీ ఫ్రంట్కి మార్కింగ్ అనేది చెప్తున్నాను. ప్రిన్సెస్ కట్ అనేది నా వైపు నుంచి 3.5 ఇంచులకి మార్కింగ్ పెట్టి బస్ట్ పాయింట్ 9.5 లేదా 10 ఇంచులు కూడా తీసుకోవచ్చు. ఇక్కడ కూడా 3.5 ఇంచులకి మార్కింగ్ పెట్టండి. ఈ రెండు మార్క్సింగ్ కలిసే విధంగా చూసుకోవాలి స్ట్రైట్గా. ఓకేనా, ఒక లైన్ అనమాట, ఒక లైన్ కొట్టండి.
నా వైపు నుంచి 3.5, పైనుంచి 9.5. ఇక్కడ నుంచి మనకి చంక రౌండ్ ఇక్కడ చూసారా వీడియోలో చూస్తున్న విధంగా అనమాట. ఇలా చంక రౌండ్ తీసుకోండి. వెడల్పు 1 ఇంచు తీసుకుంటున్నా, పొడవు కూడా ఒక 1 ఇంచు వరకు, సారీ 1 ఇంచు వరకు స్ట్రైట్గా రానివ్వండి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి బస్ట్ పాయింట్ ఉంది కదా, అక్కడ నుంచి షేప్ అనేది రావాలన్నమాట. చూడండి ఈ విధంగా. ఇది మనకి ప్రిన్సెస్ కట్ మార్కింగ్. చూసారా, కొంచెం నా గొంతు బాగాలేదు, అడ్జస్ట్ అవ్వండి. ఇక్కడ ఫ్రంట్ భాగానికి షేప్ కోసము ఒక 1 ఇంచ్ కర్వ్ తీసుకోవాలి. అంటే దీనికి షేప్ బెల్ట్ ఉండదు కదా, 1 ఇంచ్ కర్వ్ తీసుకోవాలి. ఇది ఓన్లీ ఫ్రంట్ పార్ట్కి మాత్రమే. మనము ప్రిన్సెస్ కట్ కట్ చేసి జాయింట్ చేస్తాం కాబట్టి ఖర్చులలో తేడా వస్తుంది. కాబట్టి 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇది కూడా ఓన్లీ ఫ్రంట్ పార్ట్కే. ఎందుకు, ప్రిన్సెస్ కట్ ఓన్లీ ఫ్రంట్ పార్ట్కే వేస్తున్నాం కాబట్టి. ఇక నెక్ భాగాన్ని ప్రిన్సెస్ కట్ భాగాన్ని కట్ చేయట్లేదు, స్టిచ్చింగ్ చేసేటప్పుడే కట్ చేస్తాం. నెక్ ఎందుకు కట్ చేయట్లేదు అంటే క్యాన్వాస్తో వేద్దాం అనుకుంటున్నా. ప్రిన్సెస్ కట్ ఎందుకు కట్ చేయట్లేదు అంటే మనం ఫస్టే కట్ చేస్తే కన్ఫ్యూజ్ అయిపోతాం కాబట్టి స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేద్దాం. ఇలా మనం కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే ఫ్రంట్ పార్ట్ని విడిగా తీసుకోండి. ఫ్రంట్ పార్ట్ని విడిగా తీసుకొని దీనికి మనము చంక లోతు భాగాన్ని కట్ చేసుకోవాలి. అంటే ఒక హాఫ్ ఇంచు డౌన్కి మార్కింగ్ పెట్టుకోండి. ఓకేనా? ఇలా మార్కింగ్ పెట్టేసుకొని చంక లోతు భాగాన్ని కట్ చేయండి. ఆ తర్వాత మనకి షేప్ బెల్ట్ లేదు కదా, 1 ఇంచు పైకి మార్కింగ్ పెట్టాం కదా, దాన్ని కట్ చేయండి. ప్రిన్సెస్ కట్ ఇప్పుడే వద్దు, స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేద్దాం. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ తీసుకొని దీనికి నెక్ వెడల్పు 2.5, నెక్ డీప్ అనేది నేను 9 లేదా 10 ఇంచుల వరకు కూడా తీసుకోవచ్చు. ఇక కట్ వర్క్ అనేది వేద్దాం అనుకుంటున్నాను కాబట్టి ఫస్ట్ కట్ చేయట్లేదు నెక్కుని, జస్ట్ నార్మల్గా రౌండ్ నెక్ అనేది పెడుతున్నా. ఇక్కడ మనకి 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉంది కదా, దాన్ని కట్ చేసుకోవాలి. మనం ఫస్ట్ తీసుకున్నాం కదా, ఫ్రంట్కి బ్యాక్కి కలిపి తీసుకున్నాం కదా, కాబట్టి దాన్ని కట్ చేయండి. ఆ తర్వాత నార్మల్గా 2 ఇంచులకి మార్కింగ్ పెట్టండి. ఫిల్ట్ వెడల్పు మనకి ఎంత ఉండాలి, 3.5 ఇంచుల నుంచి చూసుకొని ఫిల్ట్ వెడల్పు 3.5, సారీ ఫిల్ట్ పొడవు 3.5, వెడల్పు అనేది హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఉండే విధంగా చూసుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేయాలి, అది అవసరం లేదు, ఓన్లీ ఫ్రంట్ పార్ట్కే అవసరం. ఇక్కడ మీకు జస్ట్ తెలియడానికి ఇలా మార్కింగ్ అనేది పెట్టాను. ఇలా మనం ఫ్రంట్ని బ్యాక్ని కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఎల్బో స్లీవ్స్ అనేవి కట్ చేస్తున్నాను. ఇక్కడ జాయింట్ అనేది ఒకే వైపు రావడానికి ఈ విధంగా ఫోల్డ్ అనేది చేసుకోండి. ఇప్పుడు మనకి పొడవు అనేది ఎంత ఉండాలంటే చెస్ట్ రౌండ్ని 4 భాగాలుగా చేస్తే 8.5 ప్లస్ 2 ఇంచులు ఎక్స్ట్రా, అంటే మొత్తం 10.5 కదా, దానికంటే 1 ఇంచ్ అనేది తక్కువ ఉండాలి, అంటే 9.5 అన్నమాట. ఇలా 9.5 ఇంచులు వచ్చే విధంగా చూసుకోండి. ఇలా చూసుకున్న తర్వాత ఇప్పుడు ఇవి వచ్చేసి మనకి elbow sleeves. Elbow sleeves length అనేది మనకి 10 నుంచి 12 ఇంచుల వరకు కూడా ఉండొచ్చు అన్నమాట.
ఈ విధంగా మార్కింగ్ పెట్టుకొని కట్ చేసుకోండి లెవెలింగ్ కోసము. ఇప్పుడు ఇక్కడ మీకు హ్యాండ్ లెంత్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ బార్డర్ అనేది చూపిస్తున్నాను, చాలా పెద్దగా ఉంది, 14 ఇంచులు అంటే 3/4 స్లీవ్స్ వస్తాయి. మనకి ఇంత అవసరం లేదు, జస్ట్ 11 ఇంచులు వచ్చే విధంగా చూసుకుందాం. ఓకేనా? ఇలా చూసుకొని దీనికి తగ్గట్టుగా ఇక్కడ మార్కింగ్ అనేది పెట్టుకుంటున్నా. ఓకే, ఇక్కడ మనకి ఎంత తీసుకుంటే 11.5 ఇంచులు తీసుకుంటున్నా. కుట్టిన తర్వాత మనకి 10.5 అనేది వస్తుంది. అంటే అటువైపు హాఫ్ ఇంచు ఇటువైపు హాఫ్ ఇంచు అనేది పోతుంది అనమాట. ఇలా మార్కింగ్ పెట్టేసుకోండి. మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి 5 ఇంచులు, ఎక్స్ట్రా ఖర్చు 2 ఇంచులు. ఇప్పుడు దీనికి మనము హ్యాండ్ కర్వ్ అనేది తీసుకోవాలి. హ్యాండ్ కర్వ్ వచ్చేసి 3 ఇంచులు. ఇక్కడ 3 ఇంచులకు మార్కింగ్ పెట్టి స్ట్రైట్గా ఒక లైన్ తీసుకోండి. దీనిపైన మనము మిడిల్ లూజ్ అనేది తీసుకోవాలి. మిడిల్ లూజ్ అంటే ఏంటి అంటే చెస్ట్ రౌండ్ 4 భాగాలుగా చేస్తే 8.5 కదా, దానికంటే 1 ఇంచు తక్కువ అంటే 7.5. కింద ఉన్న 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు అనమాట. ఓకేనా? చెస్ట్ రౌండ్ని 4 భాగాలుగా చేస్తే 8.5 కదా, దానికంటే 1 ఇంచు తక్కువ తీసుకుంటేనే మిడిల్ లూజ్, కింద ఉన్నది 2 ఇంచులు ఎక్స్ట్రా. హ్యాండ్ లూజ్కి మిడిల్ లూజ్, ఎక్స్ట్రా ఖర్చుకి ఎక్స్ట్రా ఖర్చు మార్కింగ్ పెట్టుకొని ఇలా 1 ఇంచ్ వరకు స్ట్రైట్గా వచ్చి కర్వ్ తీసుకోండి. హాఫ్ ఇంచు లోపలికి మార్కింగ్ పెట్టండి. అది వచ్చేసి హ్యాండ్ యొక్క ఫ్రంట్ డీప్ అన్నమాట. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టే భాగాన్ని కట్ చేసుకోవాలి. జాయింట్ పడుతుంది కదా, ఆ సైడ్కు మిగిలిన క్లాత్ని ఇటువైపు వేసుకోండి, సరిపోతుంది. కొంచెమైనా తక్కువైతే కనుక ఖర్చులలో పోతుంది, ప్రాబ్లం ఏమీ లేదు. ఇప్పుడు మనకి మెయిన్ క్లాత్ని ఇలా డబల్ ఫోల్డ్ వేసాను. ఇది ఎంత అంటే 66 ఇంచులు అనేది ఉంది, అంటే హాఫ్ మీటర్ కంటే కొంచెం ఎక్కువ ఉందన్నమాట. ఇక్కడ నేను ఏంటంటే బ్యాక్ ఓపెన్ అనేది పెడుతున్నాను. చూడండి, ఇలా మీరు బ్యాక్ ఓపెన్ ఇక్కడ బార్డర్ వచ్చే విధంగా చూసుకుంటున్నా, ఎందుకంటే మనకు అక్కడ సరిపోదు కాబట్టి బ్యాక్ ఓపెన్ చూసుకుంటున్నాను, బార్డర్ అనేది వచ్చే విధంగా చూసుకుంటున్నా. ఇలా చూసుకొని కింద క్లాత్లో హ్యాండ్ భాగాన్ని వేస్తున్నా. మీరు కావాలంటే ఇక్కడ రెండు వైపులా హ్యాండ్కి జాయింట్ వచ్చే విధంగా కూడా కుట్టుకోవచ్చు. కాకపోతే నా దగ్గర పళ్ళు భాగంలో బార్డర్ అనేది ఉంది కాబట్టి అందులో ఇంకొక హ్యాండ్ అనేది కట్ చేస్తాను. మనకి కింద బార్డర్ అంతా పళ్ళు భాగం వరకు ఈక్వల్ గానే ఉంటుంది కదా, సో పళ్ళు భాగంలో హ్యాండ్ భాగాన్ని కట్ చేస్తున్నా, నాకు ఇక్కడ ఉంది కాబట్టి. ఒకవేళ లేకపోతే హ్యాండ్కి రెండు వైపులా జాయింట్ వచ్చే విధంగా చూసుకుంటే అదే బార్డర్లో రెండు హ్యాండ్స్ వచ్చే విధంగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని కలిపి అటాచ్ చేసుకోవాలి. మీ అలవాటును బట్టి కొంతమంది గంబెట్టి అతికిస్తారు, నాకైతే అలవాటు లేదు. మీకు గంబెట్టి అలవాటు ఉంటే గంబెట్టి అతికించండి. కొంతమంది టాకాలు చేతితో టాకాలు వేసే అలవాటు ఉంటే అలా వేయండి. నేనైతే దూరపు మిషన్ కుట్టు అయితే వేస్తా. మీ అలవాటును బట్టి లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని కలిపి జాయింట్ చేయండి. ఇప్పుడు ఇక్కడ ఇంకొక హ్యాండ్ని కట్ చేస్తున్నాను. ఇక్కడ పళ్ళు భాగంలో అని చెప్పాను కదా, ఓకేనా? ఇక్కడ ఎందుకు కట్ చేస్తున్నా అంటే నాకు ఇక్కడ క్లాత్ ఉందని కట్ చేస్తున్నా. మీకు ఒకవేళ లేకపోతే గనక హ్యాండ్కి రెండు వైపులా జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. ఓకే, చూడండి ఇలా హ్యాండ్ భాగాన్ని కట్ చేసుకోండి. ఇప్పుడు నాకు ఏంటంటే మెయిన్ క్లాత్ కూడా ఎలాంటి జాయింట్ వేయాల్సిన అవసరం లేదు, కొంచెం తొందరగా అయిపోతుందని ఇలా తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇలా మనం కట్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ అనేది చూద్దాం. ఇక నేను ఏం చేశానంటే హ్యాండ్ భాగాలను కూడా అటాచ్ అనేది చేశాను. చూడండి ఇలా. తర్వాత లైనింగ్ భాగానికి మెయిన్ భాగానికి సీదాకి సీదా వైపు కుట్టి తిప్పానమాట. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా లైనింగ్ భాగము మెయిన్ భాగం జాయింట్ చేసి ఎక్స్ట్రా ఖర్చు భాగాల్ని కట్ చేశా. ఇక్కడ కొంచెం వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి నెక్ భాగం అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇలా కట్ వర్క్ ఇచ్చి కింద బ్రాడ్గా ఇచ్చాను, అది నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా నెక్ భాగాన్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనికి ప్రిన్సెస్ కట్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిన్సెస్ కట్ని కట్ చేసుకుందాం. ముందే కట్ చేసుకుంటే కన్ఫ్యూజ్ అయిపోతాం అన్నమాట. ఇలా డబల్ ఫోల్డ్ వేసుకొని మనం ఏ విధంగా మార్కింగ్ పెట్టామో సేమ్ అదే విధంగా కుట్టు అనేది వేసుకోండి. సారీ, కటింగ్ అనేది చేసుకోండి. ఇలా కటింగ్ అనేది చేసుకున్న తర్వాత ఈ లైనింగ్ భాగము మెయిన్ భాగం అనేది పొరలు విడిపోకుండా రఫ్గా కుట్టు వేసుకోండి. ఇప్పుడు కొంచెం దసరా సీజన్ కదా, కొంచెం హడావిడి ఉందన్నమాట, అందుకే కొంచెం కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నట్టున్నాను. ఇలా జాయింట్ చేసేటప్పుడు యారో మార్క్ పెట్టుకోండి, కన్ఫ్యూజ్ కాకుండా రైట్ లెఫ్ట్. ఇప్పుడు లైనింగ్ భాగాన్ని మెయిన్ భాగాన్ని కలిపి కుట్టు వేసుకోండి. వేసుకున్న తర్వాత జాయింట్ చేసేటప్పుడు రైట్ లెఫ్ట్ భాగాలు అనేవి సరి చూసుకోండి. ఇలా సరి చూసుకొని ఇలా సీదాకి సీదాపై వేసి జాయింట్ చేయండి. మీ కింద ఏమైనా ఎక్కువ తక్కువ అయితే కన్ఫ్యూజ్ కావద్దు. పూర్తిగా కుట్టిన తర్వాత కొంచెం కట్ చేసుకొని లెవెల్ చేసుకోవచ్చు. చాలా మంది భయపడతారనమాట, రెండు ఈక్వల్ గా రావట్లేదని చెప్పేసి ఇగ్గుతారు, మొత్తం గుంజుతారనమాట. అలా ఇగ్గడం గుంజడం చేయకండి, నార్మల్ గానే కుట్టండి. మీకు ఏమైనా కొంచెం కింద తేడా వస్తే మహా అంటే ఒక హాఫ్ ఇంచ్ వస్తుంది, మరి 1 ఇంచ్ అయితే ఏమి రాదు. ఒక హాఫ్ ఇంచ్ తేడా వస్తే దాన్ని కట్ చేసుకొని లెవెల్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి ముందు పార్ట్ మనం షేప్ కోసం హాఫ్ ఇంచ్ పైకి తీసుకున్నాం కదా, అది అందులో కలిసిపోతుంది, ప్రాబ్లం ఏమీ లేదు. ఇలా ఒక కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ తిప్పి డబల్ కుట్టు కూడా వేసుకోండి. అయితే ఇలా మనం ప్రిన్సెస్ కట్ అనేది జాయింట్ చేసేటప్పుడు మరీ ఎడ్జ్కి కుట్టు వేయకండి. ఇలా ఒకవైపు జాయింట్ చేసాం కదా, మళ్ళీ రెండో వైపు, అటువైపు ఎంత గ్యాప్ వచ్చిందో సేమ్ అంతే ఇక్కడ చూసుకొని జాయింట్ చేస్తున్నా. అయితే ఇలా మీరు ప్రిన్సెస్ కట్ జాయింట్ చేసేటప్పుడు ఎడ్జ్కు కుట్టు వేయకండి. మీరు ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి ఖర్చు. Half inch half inch 1 inch కదా, మనం ఎట్లా 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, కాబట్టి హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఎందుకంటే మీరు మరీ ఎడ్జ్కు వేస్తే ఆ బ్లౌజ్ ఒక 2 సార్లు వేయగానే ఆ కుట్లు అనేవి పిక్లుకుపోతాయి అన్నమాట, పోగులు అనేవి బయటకు వస్తాయి. కాబట్టి కొంచెం ఖర్చు అనేది హాఫ్ ఇంచ్ వరకు తీసుకోండి. తీసుకొని ఖచ్చితంగా డబల్ కుట్టు వేయండి. ఆ తర్వాత ఇక్కడ కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది కదా, దాన్ని డబల్ ఫోల్డ్ వేసుకొని కట్ చేసుకొని లెవెల్ చేసుకోండి. లెవెల్ చేసుకొని ఒకసారి ఐరన్ చేయండి. అప్పుడు ప్రిన్సెస్ కట్ దగ్గర చక్కగా అణుగుతుందన్నమాట. మీకు ఇక్కడ ఓవర్లాక్ ఉంటే కనుక ప్రిన్సెస్ కట్ని ఓవర్లాక్ అనేది చేసుకోండి.
చూసారా? ఇప్పుడు ఇక్కడ మనకి ఏంటంటే ఓవర్లాక్ కనుక లేకపోయినట్లయితే ఇప్పుడు దీనిపైన ఒక కుట్టు వేసుకోండి. ఇది బ్లౌజే కాబట్టి ఒక కుట్టు వేసుకుంటే కుట్లు అనేవి పికులుకు పోవు. ఓకేనా? లాంగ్ ఫ్రాక్ అయితే కనుక వేయకండి, కొంచెం కనబడుతుంది. ఇది lehenga కాబట్టి వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఒకటి కాదు రెండు కుట్లు వేసాను. మళ్ళీ ఒక పాదం లెవెల్లో ఇంకొక కుట్టు కూడా వేసాను. అప్పుడు ఏంటంటే మనకి కుట్లు పికులుకుపోయే అవకాశం ఉండదు. ఇది ఒక టిప్ అన్నమాట మనకి, ఇది బ్లౌజ్కి. ఓకేనా? ఇక నేను ఒక పాదం లెవెల్లో ఇంకొక కుట్టు కూడా వేసా. ఇలా ఫ్రంట్ పార్ట్కి నడుం పట్టి కూడా వేసుకోండి. ఆ తర్వాత ఇది వచ్చేసి మనకి బ్యాక్ నెక్ కట్ వర్క్. నేను ఆల్రెడీ కట్ వర్క్ నెక్ అనేది ఏ విధంగా కట్ చేసి కుట్టాలో మీకు వీడియో అనేది చేశాను. కామెంట్ బాక్స్లో పిన్ అనేది ఇస్తాను, అంటే పిన్ చేస్తాను, ఒకసారి చూడండి కట్ వర్క్ నెక్ అనేది. ఇలా మనము బ్యాక్ ఓపెన్ అనేది ఇచ్చుకున్నాను. తర్వాత ఉక్స్ పట్టి కాజా పట్టి వేసాను. ఇప్పుడు వీటి యొక్క షోల్డర్ భాగాలను జాయింట్ చేసుకోవాలి. అయితే ఈ షోల్డర్ దగ్గర మనకి నీట్ ఫినిషింగ్ ఉండడానికి ఈ విధంగా జాయింట్ చేసుకోండి. జనరల్గా ఈ రైట్ భాగాలు లోపల వైపుకు ఉండాలి కదా, కానీ బయట వైపు పైకి ఉండే విధంగా జాయింట్ చేస్తున్నా, అంటే నీట్ ఫినిషింగ్ కోసం అన్నమాట. అంటే మీకు ఓవర్లాక్ లేకపోయినా పోగులు బాగా లేస్తున్నాయి అనిపించినా ఈ విధంగా జాయింట్ చేసుకోండి. ఓకే, పోగులు బాగా లేస్తాయి కదా కొన్ని బ్లౌజులకి, ఇట్లా వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఇలా తిప్పండి. తిప్పేసి ఇప్పుడు మళ్ళీ ఒక హాఫ్ ఇంచు ఖర్చు పెట్టుకొని కుట్టండి. మీరు ఫస్ట్ అటు పావించు తీసుకుంటే ఇటు పావించు తీసుకుంటే సరిపోతుంది. హాఫ్ ఇంచ్ అనేది వెళ్ళిపోతుంది అన్నమాట. చూడండి, ఇలా ఇలా వేసినప్పుడు మనకి షోల్డర్ దగ్గర నీట్ ఫినిషింగ్ ఉంటుంది, పోగులు అనేవి ఊడిపోవు. చూసారా? ఇలా వీడియో అయితే స్కిప్ చేయకండి. ఇలా చాలా చాలా టిప్స్ అనేవి ఉన్నాయి. అంటే షోల్డర్ని ఏ విధంగా జాయింట్ చేసుకోవాలి నీట్ ఫినిషింగ్కి, అదే విధంగా ప్రిన్సెస్ కట్ అనేది కుట్లు ఊడిపోకుండా ఏ విధంగా పైన కుట్టు వేసుకోవాలో టిప్స్ కూడా చాలా ఉన్నాయి. చూసారా? ఇలా రైట్ సైడ్ రాంగ్ సైడ్ రెండు వైపులా మనకి నీట్ ఫినిషింగ్ అనేది ఉంది. ఇలా మనము షోల్డర్ భాగాలను జాయింట్ అనేది చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటికి హ్యాండ్స్ భాగాలను వేసుకోవాలి. అయితే హ్యాండ్ భాగాలను మనం జాయింట్ చేసేటప్పుడు షోల్డర్ యొక్క సెంటర్ పార్ట్ నుండి జాయింట్ చేయండి. అప్పుడు హ్యాండ్ యొక్క ఫ్రంట్ డీప్ అనేది బాడీ పార్ట్ యొక్క ఫ్రంట్ భాగానికి రావాలన్నమాట. మీకేమైనా ఎక్కువ తక్కువ వచ్చినా కూడా రెండు వైపులా వస్తుంది. దానికి తగ్గట్టుగా చూసుకొని జాయింట్ చేసుకోవచ్చు. చూసారా, ఇక్కడ కొంచెం ఎక్కువగానే వచ్చిందనమాట. ఇలా రెండు వైపులా హ్యాండ్ భాగాలు వేసిన తర్వాత సైడ్ అటాచ్ అన్నమాట. కొంచెం క్లాత్ అనేది అటు ఇటు జరగకుండా ఇలా పిన్స్ పెట్టాను. ఇక్కడ మనం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఆ 1 ఇంచ్ అనేది తగ్గిస్తున్నా. ఓకేనా? నా ఫ్రంట్ పార్ట్కి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, అది తగ్గిస్తున్నాను. మనకు బ్యాక్ పార్ట్కి అవసరం లేదు, మనం తీసుకోలేదు, తగ్గించలేదు. ఓకే, హ్యాండ్ లూజ్ 5 ఇంచులు, ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు 2 ఇంచులు కదా, ఆ మేర మార్కింగ్ పెట్టా. మార్కింగ్ పెట్టేసుకొని చూడండి ఈ విధంగా కలుపుకోవాలి. చూసారా?
ఇలా స్టార్టింగ్ ఎండింగ్ ఖచ్చితంగా రివర్స్ కుట్టు వేయండి. ఈ చంక భాగం దగ్గర రెండు ఖర్చు భాగాలు పైకి ఉండే విధంగా చూసుకోండి. రెండు సమానంగా వస్తాయి, ఎందుకంటే రెండు కలిపే కట్ చేసాం కదా. ఓకేనా? ఇలా వేసుకున్న తర్వాత ఒక 3 నుంచి 4 ఎక్స్ట్రా కుట్లు కూడా వేసుకోవాలి. ఆ సైడ్కి హ్యాండ్ భాగం కొంచెం ఎక్కువ ఉంది కదా, దాన్ని ఇలా కట్ చేసుకొని లెవెల్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుందన్నమాట. సేమ్ ఇదే విధంగా మీరు రెండో వైపు కూడా జాయింట్ చేసుకోవాలి. ఓకేనా? దీనికి నేను ఇక్కడ డోరీస్ కూడా వేసాను. దీంతో స్టిచ్చింగ్ అనేది పూర్తయింది.